భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం పరిధిలోని బొజ్జా తండా పంచాయతీ రాజారావుపేట గ్రామం అభివృద్ధి కార్యక్రమాలకు ఆమడ దూరంలో ఉంది అని చెప్పుకోవచ్చు. పంచాయతీ ఎన్నికలు జరిగిన నుంచి ఇప్పటి వరకు ఎటువంటి పనులు మా గ్రామంలో చేయలేదని రాజారావుపేట గ్రామవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా స్పందించి వైరా నియోజకవర్గ ఎమ్మెల్యే రాములు నాయక్ తన సొంత పంచాయతీ అయిన బొజ్జో తాండా రామారావుపేట గ్రామ సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నారు.
ఈ యొక్క సమస్యల పైన మేము ఎంతగానో చెప్పినా సరే మరి పట్టించుకున్నటువంటి మా యొక్క పంచాయతీ సిబ్బంది పైన, సర్పంచ్ గారి పైన ఈరోజు మండల ఆఫీసులో ఎండి మరి ఇరవై మంది వచ్చి ఆ ఎండిఓ గారికి ఈ యొక్క కంప్లైంట్ లెటర్ని ఇవ్వడం జరిగింది. ఓకే, నమస్తే. మాది జూలూరుపాడు మండలం భోజ్జా తండా గ్రామ పంచాయతీ రాజారావుపేట గ్రామము. ఎమ్మెల్యే గారి యొక్క సొంత గ్రామ పంచాయతీ అయినటువంటి మా యొక్క రాజారావుపేట గ్రామము ఎమ్మెల్యే గారు గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి నోచుకోలేదు. ఈరోజు రాజారావుపేట గ్రామ ప్రజలు రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి. వర్షాలు వచ్చినప్పుడు రోడ్లు బురదమయం అయిపోయి నడవటానికి కూడా చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థ కూడా లేకపోవటం వల్ల, అధికారులు పట్టించుకోకపోవటం వల్ల ఆ డ్రైనేజీలో మురికి నీరు అలానే నిల్వ ఉండి వాటిపైన దోమలు వాలి ఆ దోమలు ప్రజలకు కొట్టడం వల్ల ప్రజలు రోగాల పాలవుతున్నారు. ఇప్పటి వరకు కూడా మా గ్రామమైనటువంటి రాజారావుపేటలో ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మరి జరగలేదు. కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ గారు కానివ్వండి, సెక్రటరీ గారు కానివ్వండి, లేదా ఎంపీపీ ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఇప్పటి వరకు కూడా మరి గ్రామాన్ని పట్టించుకోకపోవటం అనేది మరి ఆశ్చర్యకరంగా ఉంది. దయచేసి ఇప్పటికైనా సరే మా గ్రామం వైపు ఒక చూపు చూసి మా గ్రామానికి కావాల్సినటువంటి అవసరాలు ఏదైతే ఉన్నాయో త్రాగునీరు కానివ్వండి, రోడ్ల వ్యవస్థ, డ్రైనేజీ వ్యవస్థని సత్వరమే పరిష్కరించి మా గ్రామానికి మరి మేలు చేస్తారని మరి ఆశిస్తూ ఉన్నాము. అదేవిధంగా చెప్తాం.